నా చిన్నప్పుడు జనవరి నెల స్టార్ట్ అవ్వగానే న్యూస్ పేపర్తో గాలిపటం తయారు చేసుకునేవాడిని. తర్వాత తర్వాత కలర్ పేపర్స్తో గాలిపటాలు తయారు చేసి నేనే ఫ్యాన్సీ షాపులకి వాటికి హోల్సేల్గా ఇచ్చేవాడిని అనమాట, తక్కువ రేటుకి. సో కానీ ఇప్పుడు చూస్తే చిన్నపిల్లలందరూ కూడా చాలా వరకు ఫోన్లకే పరిమితం అయిపోయారు. నాకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన చేస్తే ఎలా ఉంటుంది, చెయ్యొచ్చా చేయకూడదా, దానివల్ల ఏదైనా సమస్యలు ఉన్నాయా ఏంటనేది మీరు కామెంట్ ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగానే ఖచ్చితంగా. ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది. ఈసారి Sankranthi కోడి పందాలు, జూదం, పేకాట, గుండాట్లు అలాంటివే కాకుండా ఒక కైట్ ఈవెంట్ కూడా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఈ ఈవెంట్ నాకు తెలిసి Sankranthi రోజు కానీ కనుమ రోజు కానీ పెడదాం అనుకుంటున్నాను. సో అది పెట్టనా వద్దా అని చెప్పి ఒక వీడియో అనమాట. పెడితే ఎలా ఉంటుంది, పెట్టకపోతే ఎలా ఉంటుంది. సో ఒక రెండు వందల నుంచి మూడు వందల కైట్లు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసి ఒక ఓపెన్ ప్లేస్లో కైకలూరులో ఉన్న పిల్లలందరితో కలిపి గాలిపటాలు ఎగరేపిద్దాం అనుకుంటున్నాను. సో ఈ ఈవెంట్కి ఆల్రెడీ నేను కొంతమందిని రాత్రి కాంటాక్ట్ అయ్యాను. సో స్పాన్సర్స్ కూడా దొరికారు. సో ఇప్పుడు మీ ఒపీనియన్ నాకు చాలా అవసరం. అండ్ అలాగే ఈవెంట్ చేయాలంటే కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై మంది వాలంటీర్లు కూడా అవసరం అవుతారు. సో స్వచ్ఛందంగా మీలో ఎవరన్నా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి.